హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో డీల్ చేయబోతున్న థింగ్ ఏంటంటే, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల్లో సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవటం బెటరా లేక గ్రూప్ వన్ ప్రిపేర్ అవటం బెటరా అనేది ఈరోజు డీటెయిల్డ్గా మాట్లాడుతున్నాను. అలాగే గ్రూప్ వన్ టూల్లో ఏది ప్రిపేర్ అవ్వాలి అని అడిగే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సరే, ఇవన్నీ మనం ఒక ప్లాట్ఫామ్ లాగా ఆలోచిద్దాం. సివిల్స్ ప్రిపేర్ అవ్వాలి వద్దు, గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వాలి వద్దు. జనరల్గా దీని మధ్య ఎక్కువ క్లాష్ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్లో group one versus group two ఉంటుంది. ముఖ్యంగా సివిల్స్ ఈ సంవత్సరం ఎనిమిది వందల అరవై ఒక్క ఉద్యోగాలతో నోటిఫికేషన్ వచ్చింది. గ్రూప్ వన్కి సంబంధించి ఆంధ్ర, తెలంగాణలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. సో తెలంగాణ అయితే చాలా క్లారిటీ ఉన్నట్టుగా తెలుస్తుంది. బట్ ఆంధ్రాలో ఇంకా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని అనేది ఇంకా క్లారిటీ రాలేదని తెలుస్తుంది. కాబట్టి ఇవి ఈ విషయాల దృష్ట్యా ఇప్పుడు నన్ను చాలామంది అడుగుతున్నారు, at this moment group one prepare అవ్వమంటారా, గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వమంటారా, లేక సివిల్స్ ప్రిపేర్ అవ్వమంటారా? వెల్ ఫ్రెండ్స్, దీనికి ఈరోజు నేను ఈనాడులో ఒక ఆర్టికల్ రాశాను, అది మీకు షేర్ చేస్తాను ఇప్పుడు. ఎందుకు ఆర్టికల్ సారాంశం ఏంటి అంటే, డెఫినెట్లీ యూపీఎస్సి ద్వారా నిర్వహించబడే సివిల్ సర్వీసెస్ పరీక్ష ప్రతిష్టాత్మక పరీక్ష. దాని ద్వారా ఎంపికయ్యే ప్రధాన ఉద్యోగాలు ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలు, అఖిల భారత సర్వీసుల కింద గుర్తించబడిన ఈ ఉద్యోగాలు డెఫినెట్లీ పాలనలో ఒక వ్యక్తి తన ప్రభావాన్ని ఎంత చూపించగలడో అంత చూపించవచ్చు. కాబట్టి there is no substitute for the civil services exclusively for the I A S and I P S. Of course Indian Forest Service అది థర్డ్ ఆల్ ఇండియా సర్వీస్. దాని గురించి అంటే ఈ ప్లాట్ఫామ్ మీద కంటే దాన్ని విరిగా మాట్లాడదాం. సో ఇలాంటి గ్రౌండ్లో ఇప్పుడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే దానిలో ఆర్డీఓలు, డిఎస్పీలు ఉన్నాయి కదా, ఏది బెటరు అనే ఒక సంకోచం, ఒక సందేహం, దాన్ని వివరించటమే ఈ వీడియో యొక్క పరిస్థితి. మొట్టమొదటిది, ఈ సివిల్ సర్వీసెస్ పరీక్ష ద్వారా ఐఏఎస్, ఐపీఎస్గా ఎంపికైతే ఓన్ స్టేట్లో రావచ్చు, బట్ అవకాశాలు చాలా తక్కువ. ఆల్మోస్ట్ టాప్ క్రీమ్కి ఉండాలి. అదే టైంలో ఆ స్టేట్లో ఆ పోస్టులు ఖాళీగా ఉండాలి. ఒక సంవత్సరం యూపీఎస్సి టాపర్కి, నెంబర్ వన్ ర్యాంకర్కి, పంజాబ్ చెందిన వ్యక్తి, నాకు పేరు గుర్తులేదు, అతనికి ఈశాన్య రాష్ట్రాల్లో వచ్చింది ఐఏఎస్. Then he resign, అది డిఫరెంట్ స్టోరీ.
అంటే టాపర్ అయినంత మాత్రం పంజాబ్లో అప్పుడు ఆ సంవత్సరం ఖాళీ లేనందువల్ల ఇవ్వలేదు. అతను ఇక నెక్స్ట్ ఆప్షన్ ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఇది జరిగినటువంటి తంతు. అందువల్ల చాలా కొద్ది మందికి మాత్రమే ఓన్ స్టేట్ వస్తుంది. అదర్వైజ్ నియర్ బై స్టేట్లు కర్ణాటక, మధ్యప్రదేశ్ ఇట్లా ఎంపిక చేసుకుంటూ ఉంటారు. లేదా మన ఆంధ్ర తెలంగాణ, తెలంగాణ ఆంధ్ర. అది ఐఏఎస్ ఐపీఎస్ పరీక్షల పట్ల మీరు ఆలోచించాల్సిన విషయం. ఇక రెండోది, డెఫినెట్గా it's a cream post, but వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంది. కష్టపడ్డానికి వస్తాయి, బట్ అందరికీ రావు. అదే టైంలో సివిల్ సర్వీసెస్ ద్వారా రాసే పరీక్ష రెగ్యులర్గా ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందువల్ల మన అదృష్టమో దురదృష్టాన్నో ఒక రెండు మూడు ప్రయత్నాలతో పరిశీలించుకుని బయటకు వచ్చేయచ్చు. ఇక గ్రూప్ వన్లోకి వద్దాం. డెఫినెట్లీ గ్రూప్ వన్లో ఆర్డీఓ, డిఎస్పి ఉద్యోగాలు చాలా ప్రతిష్టాత్మక ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకి సెలెక్ట్ అయిన వ్యక్తికి పది నుంచి పదిహేను సంవత్సరాలు కానీ, పన్నెండు నుంచి పదహారు సంవత్సరాల మధ్య కానీ, రోస్టర్ పాయింట్స్ ఉండే వాళ్ళకి ఇంకాస్త ముందు కానీ అవకాశాలు ఉంటాయి ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేందుకు. ఓకే, సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలు రాసి ఐఏఎస్ ఐపీఎస్ అవుదాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళకుండే ఆపర్చునిటీ ఏంటంటే, అవకాశం ఏంటంటే సొంత స్టేట్లో పనిచేయచ్చు. గ్రూప్ వన్ గాను సొంత స్టేట్లో పనిచేయచ్చు, రేపు సెలక్షన్ వచ్చిన తర్వాత కూడా సొంత స్టేట్లోనే పనిచేయచ్చు. కాకపోతే వీళ్ళ కన్ఫర్డ్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అధికారులు అంటారు, వాళ్ళు డైరెక్ట్గా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు. ఇలా ఐఏఎస్ ఐపీఎస్లకి ఆర్డీఓలు డిఎస్పీలు ఎంపిక అయ్యేందుకు ఇందాక చెప్పాను పది నుంచి పదిహేను సంవత్సరాలు టైం పడుతుంది. ఆర్డీఓగా చేయాలి, ఆ తర్వాత జేసీ అవ్వాలి, ఆ తర్వాత ఈ కలెక్టర్, అదే దానిలో అయితే D S P, additional S P and S P ఇలా అవుతుంది. కాబట్టి ఒక పది నుంచి పదిహేను ఏళ్ళలో ఇక్కడ అవ్వచ్చు, ఓన్ స్టేట్లో పనిచేయచ్చు. వేరాజ్ అక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మన స్టేట్లో వస్తే తప్ప వేరే స్టేట్లో పడితే వాళ్ళకి జీవిత కాలంలో ఓన్ స్టేట్లో మూడు సంవత్సరాలు మాత్రమే పనిచేసే అవకాశం ఇస్తారు. అది జనరల్గా ఎవరైనా సరే వాళ్ళ రిటైర్మెంట్ లైఫ్ అప్పుడు, retirement just before the retirement వాళ్ళు ఆప్ట్ చేసుకుని వంత సొంత స్టేట్కి వస్తారు. పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, ఇలా రిటైర్మెంట్ లైఫ్ కావచ్చు, ఫిక్స్ చేసుకోవటానికి వస్తారు. ఇక అది కాకుండా ఇంకొకటి ఆ మార్గం ఏంటంటే డెప్యుటేషన్ మీద రావటం. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి స్పెషల్ సెక్రటరీలుగా ఇలా పిలువబడతారు. అది కూడా ఒక ఆప్షన్ ఉంది. అది పొలిటికల్ విల్తో కూడింది. ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి ఉంటారో ఆ ముఖ్యమంత్రి బాగా టచ్లో ఉన్న వర్గ అవకాశాలు ఉంటే వాళ్ళు వస్తారు ఇక్కడ. బట్ అది ఒక విధంగా దయ మీద ఆధారపడినటువంటి విధానం, గ్యారంటీ ఇవ్వాలని రూల్ ఏం లేదు. సో ఇప్పుడు ఇలాంటి సినారియోలో డైరెక్ట్ ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యేందుకు సివిల్ సర్వీస్ ఉపయోగపడుతుంది. మన స్టేట్ రావటం అనేది ఒక రకంగా తలరాత అనొచ్చు. ఇది గ్రూప్ వన్ అనేది మన ఓన్ స్టేట్లో ఆర్డీఓ డిఎస్పీలుగా జాయిన్ అవ్వాలి. కాకపోతే ఒక పది నుంచి పదిహేను ఏళ్ళు ఆ కింది స్థాయి పోస్టులో పనిచేయాలి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నా ఇప్పుడు మీ ముందు అటు సివిల్ సర్వీసెస్ నోటిఫికేషన్ ఉంది. తెలంగాణ ఆంధ్రాల్లో నిరాశావాదులు మీరు నాకు వచ్చేనా చచ్చేనా అంటే నేను ఎప్పుడు ఆశతో బతకడం నాకు అలవాటు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో గ్రూప్ వన్ ఉంటే ఏం చేయాలి? ఇక్కడ నేను ఈరోజు రాసిన ఆర్టికల్లో క్లియర్ కట్గా ఒక్క నిమిషం షేర్ చేస్తానండి. నేను చెప్పింది ఏంటి అంటే, మీరు ఇది ఆర్టికల్ ఈరోజు, ఓకే. సో దీనిలో మీరు గమనిస్తే మూడు రకాలైన వ్యక్తులను తీసుకున్నాను. ఒక కేటగిరీ ఫ్రెషర్స్, అంటే ఈ సంవత్సరమో గత సంవత్సరమో ఎంటర్ అయిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రధానంగా ఇదే మొదటి అటెంప్ట్ ఇస్తున్నారు కాబట్టి లేదా వన్ ఇయర్గా చదువుతున్నారు కాబట్టి నేను ఇచ్చే సలహా మీరు గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వండి అంటారు. గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యి సివిల్స్ అటెంప్ట్ తీసుకున్నట్లయితే చాలా వరకు మీకు అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ గ్రూప్ వన్ స్థాయిలో ఇప్పుడు దాదాపుగా ఇంటిగ్రేటెడ్ సిలబస్గానే ఉంది యూపీఎస్సి అండ్ గ్రూప్ వన్కి. కాకపోతే యూపీఎస్సిలో స్కోప్ ఎక్కువ, అంటే పరిధి ఎక్కువ ఉంది, ఇక్కడ పరిధి తక్కువగా ఉంది. అలా కొన్ని కొన్ని తేడాలు అయితే ఉన్నాయి. బట్ డెఫినెట్గా ఫండాస్ ఫండమెంటల్స్ అనేవి ఇక్కడ ఏర్పడటానికి మనకు చాలా అవకాశాలు ఉంటాయి. సో అదే నేను మొదట కవర్ చేసింది. కాబట్టి మీరు ఫస్ట్ అటెంప్ట్ రాసిన వాళ్ళు లేదా లాస్ట్ టూ ఇయర్స్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఈ సంవత్సరానికి గ్రూప్ వన్ ప్రిపేర్ అయితే మంచిదేమో ఆలోచించండి. ఎప్పుడైతే మీరు గ్రూప్ వన్లో కనుక ప్రిపేర్ అయ్యి విజయం సాధిస్తే సివిల్స్ మీకు చాలా దగ్గరగా కనపడుతుంది. కాబట్టి కనపడుతుందంటే నా తమ మీద తమకు నమ్మకం వస్తుంది. Yes, I'm fit to the services అని ఒక నమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. కాబట్టి మీకు ఫండాస్ బలంగా ఏర్పడతాయి, ప్రేరణ బలంగా వస్తుంది. దాంతోపాటు ఒక ఉద్యోగం ఏది ఇందాక చెప్పాను, సివిల్స్లో చాలా టఫ్ ఫైట్ కాబట్టి, ఆల్ ఇండియా పోటీ కాబట్టి ఛాన్సెస్ అనేవి చాలా మీగర్గా ఉంటాయి. బట్ ఇలా చేయటం వలన రేపు సివిల్స్లో అసలు నువ్వు రా అన్ని అటెంప్ట్లు అయిపోయాక కూడా నిరుద్యోగంగా మిగిలితే దానికన్నా బాధాకరం ఏమీ ఉండదు. అలా ఉండదండి అంటే మీకు తెలిసిన చాలా తక్కువ.
మనలో ఎంతమంది సివిల్స్ రాసి నిరుద్యోగులుగా మిగిలిపోయారనేది నా కళ్ళల్లో ఇరవై రెండేళ్ళుగా కనపడుతున్నాయి. కాబట్టి డెఫినెట్గా అలాంటి దుస్థితి మనకు రావద్దు అనుకుంటే మీరు గట్టి వర్క్ చేసుకోవచ్చు ఈ దీని మీద. కాబట్టి ఇప్పుడు గ్రూప్ వన్ ఒక ట్రయల్గా వేయండి, వస్తున్నటువంటి మార్కులను బేరీజ్ వేసుకోండి. ఇక్కడ రాసే డిస్క్రిప్టివ్ స్కిల్స్ అన్నీ కూడా అక్కడ ఉపయోగపడతాయి. ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఈ సంవత్సరం మీరు ఖచ్చితంగా ఈ లైన్లో తీసుకోండి. అలాగే కొంతమంది సివిల్స్ వాళ్ళు ఉంటారు, ఇప్పటికి ఆరేడు అటెంప్ట్లు రాశారు, ఇది లాస్ట్ అటెంప్ట్కి వచ్చారు. సో ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటి అంటే, ఇన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీకు రాలేదు కాబట్టి లాస్ట్ అటెంప్ట్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది, లేదని నేను చెప్పట్లేదు. చాలామంది గతంలో సక్సెస్ అయిన సక్సెస్ అయిన వాళ్ళు లా అన్ని అటెంప్ట్స్ ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై కాకుండానే లాస్ట్ అటెంప్ట్లో సివిల్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. కాబట్టి ఒక ఆరు లేదా నాలుగు అటెంప్ట్లు అయినా కూడా ఇంకా సివిల్స్ మీద ఆశ పెట్టుకునే బదులు ఆ నాలెడ్జ్ అంత ఉపయోగించి గ్రూప్ వన్లోకి దిగండి. ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ రావడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. అలా మనం పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్ తీసుకుని పోటీ పడాలి అని నేను చెప్తున్నాను. అలాగే ఇక రెండు మూడేళ్ళలో గతంలో కృషి చేస్తూ వచ్చిన వాళ్ళు, రైట్, వాళ్ళలో కొంతమంది మెయిన్స్ ఒక రెండు మూడు సార్లు రాసిన వాళ్ళు, కొంతమంది ఇంటర్వ్యూ కూడా వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఈ ఈ ఇయర్ అటెంప్ట్లో మన అదృష్టాన్ని పరీక్షించుకునే వాళ్ళు, మీరు వీలైనంత వరకు గ్రూప్ వన్ పట్టించుకోకపోవటం బెటర్. ముందుగా మీ ఫుల్ ఎనర్జీ సివిల్స్ మీదే వాడండి. అంటే ఇక్కడ నేను ఎలా క్లాసిఫై చేశాను, last one or two years ఫ్రెషర్స్గా ఉన్నవాళ్ళు, దీర్ఘకాలికంగా ఫెయిల్ అయిన వాళ్ళు, రెండు మూడేళ్లలో గత మూడు నాలుగు అటెంప్ట్లో లేదా ఏదో ఒక అటెంప్ట్లో మెయిన్స్ రాసిన వాళ్ళు, ఇంటర్వ్యూకి ఎంపికైన వాళ్ళని మూడు వర్గాలుగా డిసైడ్ చేశాను. మెయిన్స్ రాసిన వాళ్ళు, ఇంటర్వ్యూకి ఎంపికైన వాళ్ళు ధైర్యంగా మీరు ధైర్యంగా మీరు ఈ గ్రూప్ వన్ రాయటానికి ప్రాధాన్యతనివ్వండి. సారీ, సివిల్స్ రాయటానికే ప్రాధాన్యత ఇవ్వండి. గ్రూప్ వన్ రాసేందుకు అవసరమైతే వదిలేయండి. కానీ మీరు మధ్యలో మీకు టైం దొరికి, ఎందుకంటే గ్రూప్ వన్ అంటే రెండు మూడేళ్ల ఎజెండా, రైట్. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రిపరేషన్ చేయండి. ఏది ఎంపిక చేసుకోవాలని చాలామంది అడిగిన మీదట ఈ వీడియో చేస్తున్నాను. Thank you.